వైఎస్ వివేకా హత్య కేసు నిందితుల మధ్య విభేదాలు తీవ్రతమవుతున్నాయి. ఈ కేసులో కీలక నిందితుడు A2 Sunil Yadav సహా నిందితుల నుంచి ప్రాణహాని ఉందంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నట్లు చర్చనీయాంశమవుతోంది. గతంలో ఓసారి తన ప్రాణాలకు హాని ఉందని పోలీసులకు ఫిర్యాదు చేసిన సునీల్ యాదవ్ మరోమారు పులివెందుల పోలీస్ స్టేషన్లో రెండో ఫిర్యాదు చేశాడు. ఈసారి తనకు కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి అనుచరుల నుంచి రక్షణ కల్పించాలని వేడుకున్నాడు. వైఎస్ వివేకా హత్య కేసు అనేక మలుపులు తిరుగుతుంది. ఇప్పటికే ఈ కేసు కొందరు అనుమానితులు మరణించగా సాక్షులు సైతం ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ నేపథ్యంలో A2గా సునీల్ యాదవ్ కూడా తన ప్రాణాలకు ముప్పు ఉందని భయపడుతున్నాడు. ఈ మేరకు కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి అనుచరుల నుంచి రక్షణ కల్పించాలని వేడుకుంటూ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. శనివారం తన పెళ్లి రోజు సందర్భంగా పులివెందుల రింగ్ రోడ్డులోని ఆలయానికి వెళితే ఎంపీ అనుచరులైన లోకేశ్వర్ రెడ్డి, పవన్ కుమార్తో పాటు మరికొందరు రెండు వాహనాల్లో వెంబడించారని సునీల్ యాదవ్ ఫిర్యాదు చేశాడు. వివేకా హత్య కేసులో సుమారు 3 ఏళ్లు జైలులో రిమాండ్ ఖైదీగా ఉన్న సునీల్ యాదవ్ వైఎస్ కుటుంబానికి వీర విధేయుడిగా చెబుతారు. అయితే హత్య కేసులో జైలుకు వెళ్లి వచ్చిన తర్వాత తన ప్రాణాలకు హాని ఉందంటూ అతడు భయపడుతున్నాడు. గత మార్చిలో సైతం పోలీసులకు ఫిర్యాదు చేశాడు. వివేకా హత్యపై నిర్మించిన సినిమాలో తనను, తన తల్లిని కించపరచడాన్ని సునీల్ యాదవ్ వ్యతిరేకించాడు. దీనిపైనా ఫిర్యాదు చేశాడు. అప్పట్లో ఐదుగురిపై పోలీసులు కేసు నమోదు చేశారు. తన ప్రాణానికి ఎలాంటి హాని జరిగినా అందుకు వైసీపీ నేతలే కారణమంటూ సునీల్ యాదవ్ గతంలో ఫిర్యాదు చేశాడు. ఇప్పుడు ఏకంగా ఇద్దరు వైసీపీ కార్యకర్తల పేర్లు చెబుతూ ఆయన ఫిర్యాదు చేయడం ఆసక్తికరంగా మారింది.